భారత్లో వ్యాపారాలు చేస్తూ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి వేల కోట్ల రూపాయల రుణాల కింద తీసుకొని వాటిని కట్టకుండా ఎగ్గొట్టి దేశం దాటి పారిపోయిన డైమండ్ బిజినెస్ మ్యాన్ నిరవ్ మోదీని భారత్కు అప్పగించేందుకు బ్రిటన్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. దీంతో నిరవ్ మోదీ అప్పగింత వ్యవహారం ఒక కొలిక్కి వచ్చినట్లు తెలుస్తుంది. నవంబర్ ఇరవై మూడవ తేదీన నిరవ్ మోదీని బ్రిటన్ అధికారులు భారత అధికారులకు అప్పగించే అవకాశాలు ఉన్నట్లు నేషనల్ మీడియా వర్గాలు చెబుతున్నాయి. ఇక నిరవ్ మోదీని అప్పగించడానికి సంబంధించిన ప్రక్రియ కోసం భారత ప్రభుత్వం బ్రిటిష్ అధికారులకు తాజాగా హామీ పత్రం అందించింది. ఇక నిరవ్ మోదీని భారత్కు తీసుకువచ్చిన తర్వాత కేవలం మోసం, మనీ లాండరింగ్ కేసుల్లో మాత్రమే విచారణ జరుపుతామని భారత్ బ్రిటన్కు చెప్పినట్లు సమాచారం. అతన్ని ఇతర దర్యాప్తు ఏజెన్సీల కస్టడీకి అప్పగించమని ఆ హామీ పత్రంలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. E D, C B I, I T, serious fraud investigation office, customs వంటి సంస్థలు అన్నీ కలిపి సంయుక్తంగా ఈ హామీ పత్రాన్ని అందించినట్లు సమాచారం. భారత్కు అప్పగించిన తర్వాత నిరవ్ మోదీని ముంబైలోని ఆర్థర్ రోడ్ జైల్లో ఉంచనున్నట్లు బ్రిటన్ అధికారులకు భారత అధికారులు స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. హై ప్రొఫైల్ ఖైదీలకు అందించే అన్ని సౌకర్యాలను నిరవ్ మోదీకి కల్పిస్తామని చెప్పినట్లు సమాచారం. ఇక తనను భారత్కు అప్పగించే ప్రక్రియను నిరవ్ మోదీ సవాల్ చేస్తూ ఇటీవల మరోసారి బ్రిటన్ కోర్టును ఆశ్రయించాడు. దర్యాప్తు పేరుతో భారత్లోని రకరకాల విచారణ సంస్థలు తనను చిత్రహింసలకు గురిచేస్తాయని ఆ పిటిషన్లో నిరవ్ మోదీ పేర్కొన్నాడు. ఈ కేసు మొత్తాన్ని తిరిగి ప్రారంభించాలని కోరడంతో ఈ పిటిషన్ను లండన్ కోర్టు అంగీకరించింది. ఈ నేపథ్యంలోనే భారత దర్యాప్తు సంస్థలు హామీ పత్రాన్ని సమర్పించాయి. దీన్ని పరిగణలోకి తీసుకున్న కోర్టు నవంబర్ ఇరవై మూడవ తేదీన తదుపరి విచారణ సమయంలో నిరవ్ మోదీని భారత్కు అప్పగించే అవకాశాలున్నట్లు సదరు కథనాలు పేర్కొన్నాయి.